మన ఇంటి రుచులకు స్వాగతం. ఈరోజు మనం ఒక స్వీట్ చేసుకుందాం, పాకం గారెలు. దానికి కావలసిన పదార్థాలు: గుల్ మినప్పప్పు, పంచదార, బెల్లం, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, చిటికెడు ఉప్పు. పిండిలో ఏంటంటే కొద్ది టేస్ట్ వస్తుంది, లేకపోతే పిండి చప్పగా ఉంటుంది కాబట్టి లైట్గా వేసుకోవాలి. యాలకుల పొడి. ఇప్పుడు ఇప్పి ఒక ఐదు ఆరు గంటల సేపు ఇవి నానబెట్టుకుని, మినపగుళ్ళు నానబెట్టుకుని, నానిన తర్వాత ఇలా పిండిలో మిక్సీ చేసుకుని ఉంచుకోవాలి. మిక్సీ చేసిన పిండిని ఒక టూ అవర్స్ బయట వదిలే విడిగా పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద తపాలా పెట్టుకొని గిన్నె పెట్టుకొని అందులో ఒక ఒక గిన్నె బెల్లం అయితే ఒక గిన్నెన్నర నీళ్లు పోసుకొని అందులో బెల్లము పంచదార కలిపి వేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత కరిగిన బెల్లము పంచదారని ఒకసారి ఇలా వడపోసుకోవాలి. ఎందుకంటే బెల్లంలోను పంచదారలోని కొద్ది కొద్దిగా చెత్త ఇసుక అలాంటివి ఉంటాయి కాబట్టి వడపోసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఈ గిన్నెలో పోసుకొని జిగురు వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. వడపోసేసుకున్న తర్వాత పాకం గారెలు వేసుకున్నాడు అచ్చంగా బెల్లం కంటే పంచదార సగం బెల్లం సగం వేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని బాణాలు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకుని, నూనె కాగిన తర్వాత ఇప్పుడు మనం గారెల కింద వేసుకోవాలి. ఇప్పుడు నూనె కా బాగా కాగిన తర్వాత ఇలాగా గారెల కింద వేసుకోవాలి. పాకం గారెలు ఎప్పుడు సరిపడి పల్చగా వేసుకోవాలి. వేసుకుంటే క్రిస్పీనెస్ వస్తుంది. వేగిన తర్వాత పాకంలో ఉన్నాక ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నా కూడా చాలా బాగుంటాయి అవి బయటే. ఇది ఎంత బాగా లేనిది పక్కకు తీసేసి ఇప్పుడు ఈ బెల్లం పాకం ఉడికిపోయింది. ఇలా చూసుకున్నప్పుడు ఇలా జిగురు తగలాలన్నమాట. ఇలా జిగురు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందులో ఇలాచీ పౌడర్ వేసేసుకొని ఇలా పాకం రెడీ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ గారెలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత కొంచెం ఎరుపు వచ్చేటట్టుగా వేపించుకోవాలి. ఎందుకంటే క్రిస్పీనెస్ వచ్చి అస్సలు పాడవకుండా ఉంటాయి, తినడానికి చాలా టేస్ట్ అనిపిస్తాయి. ఇప్పుడు వీటిని తీసుకొని మనం రెడీ చేసుకుని పాకంలో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇదిగో పాకం లాగేసుకున్నాయి. పాకం లాక్కోవటం అంటే అంటే చూడగానే నిగనిగలాడుతూ ఇలా బరువు బరువు ఎక్కుతుంది, అది పాకం లాక్కున్నట్టుగా సిమ్టమ్స్ తెలుస్తుంది బాగా. ఒకవేళ కుదరక ఎవరికైనా కనుక పాకం లాగలేదు అనిపిస్తే చిన్న ఫోర్క్ పెట్టుకొని, లాగలేదు అనిపిస్తే ఇలాంటి ఫోర్క్ తోటి ఇట్లా రెండు మూడు సార్లు ఇట్లా కొంచెం కొద్ది కొద్దిగా పొడుచుకుని ఉంటే ఈ చిల్లుల్లోంచి లాగేసుకుంటుంది. ఇప్పుడు పాకం లాగేసిన గారెల్ని ఇలా బౌల్లోకి తీసుకొని ఇలా ఎర్ర ఎర్ర ఇలా ఎరుపు రంగు వచ్చే వరకు వేపించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. చూడటానికి కూడా అందంగా కనిపిస్తాయి. తెల్ల తెల్లగా చేసుకుంటే పెద్ద బాగోదు చూడటానికి. టేస్టీ టేస్టీ స్వీట్ పాకం గారెలు రెడీ.